ఏమయ్యో, పెళ్ళాం వచ్చిందన్న సంబరంలో అన్నం పెట్టే పొలాన్ని మర్చిపోతే ఎలా? నీ పెళ్ళాన్ని ఎవరు ఎత్తుకుపోర్లే. పొలానికి కాపలాకెళ్ళు, పందులు కూడా ఎక్కువగా ఉంది. ఏమమ్మో, కాపలాకెళ్ళిన మనిషిని పక్కలో పడుకోబెట్టుకోవడానికి దగ్గరుండి మరీ తీసుకొచ్చావా?
ఇంకా మౌనంగా ఉంటే సంస్కారానికి అవమానం. అందుకే చేసుకున్నాను. నువ్వు వాడదానివి కాదా? భార్యాభర్తలు కలవడం జీవితంలో ఒక భాగం, అంతేకాని కలవడమే జీవితం కాదు.
అన్నయ్య, నేనేం తప్పు చేశాను అన్నయ్య?
లేరా?
నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఎందుక పొలం వెళ్ళరంటే పెళ్ళం పక్కలో దొంగుంటావా? పశువులు పంట పొలం అంతా నాశనం చేసాయి. ఇదంతా నువ్వు కట్టుకున్న ఆ పాపిస్తాని వల్లే వచ్చింది. అది ఎప్పుడైతే ఇంట్లో కాలు పెట్టిందో అప్పుడే ఇంటికి పీడ పట్టుకుంది.
అన్నయ్య, నన్నేమన్నా అను పర్లేదు, కానీ జానకిని ఏమన్నా అన్నావో మర్యాద దక్కదు.
అమ్మో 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 అమ్మో, నిన్న కాక మొన్నొచ్చిన పెళ్ళాం కోసం పెంచి పెద్ద చేసిన నేను ఎదిరిస్తావా? నువ్వు ఇంకా ఒక్క క్షణం ఇంట్లో ఉంటానికి వీలేదు. చూస్తారేంటండి?
లేరా? లే, పో.
నేను బతుకుండగా నా కొడుకుని ఇంట్లోంచి ఎవరూ బయటికి పంపించలేరా? ఇష్టం లేకపోతే మీరే పండి.
ఏంటి ఈ ఇంటికి పెద్ద కొడుకుని రేపు నువ్వు చస్తే ఈడ్చి అవతల పడేయాల్సిన వాడిని నన్నే ఇంట్లో జడిపోమంటావా?
అవునండి, ఈవిడెప్పుడు వాన వెనకేసుకొస్తుంది. ఇది చస్తే మీరెందుకండి అవతల పారేయడం? కాకులు గద్దలు పొడుస్తుంటే పంచాయతీ వాళ్ళు పట్టుకెళ్తారు శవాన్ని.
వదినా!
మా అక్క మీద చేయొత్తావురా నిన్ను?
పెళ్ళయి పెళ్ళాం వచ్చా కూడా ఇలా ప్రవర్తించడం ధర్మంగా ఉందా?
వాడు నా తమ్ముడు.
తమ్ముడైతే చెయ్యని తప్పుకు శిక్షించడం ఎందుకు?
అది చెప్పడానికి నువ్వెవరు?
ఆయన భార్యని.
అంటే మా మాట కాదని నువ్వు చెప్పింది వింటాడా?
వింటారు, అది మంచి మాట అయితే. భోజేషు మాత, శయనేషు రంభ, కార్యేషు మంత్రి, క్షమయాధరిత్రి. పరిస్థితుల్ని బట్టి భార్య స్థానం మారుతూ ఉంటుంది.
మీరు నిజంగా తప్పు చేశారా? ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు తిట్టించుకోవాలి? ఎందుకు కొట్టించుకోవాలి? అనవసరంగా కొట్టిన వాళ్ళని ఏం చేయాలి?
ఇంత జరిగాక వెళ్ళి ఇంట్లో ఉంటానికి వీల్లేదు, విడిపోవలసిందే.
రాఘవరావు గారి పుత్రుడు మాటామాటా పట్టింపులతో విడిపోవాలని నిర్ణయించుకోవటం వల్ల స్థిరాస్తి ఇల్లు, 10 ఎకరాల పంట భూమి, 2 ఎకరాల బంజర భూమి, గొడ్డు గోద, ఇంట్లో సామాన్లు తదితర అన్నీ ఇద్దరన్నదమ్ములు సమానంగా పంచుకోవాలన్న ఉద్దేశ్యం మాకున్నా.
ఏమండోయ్, ఇదంతా వాళ్ళ అబ్బ సంపాదించి పెట్టిందేమీ కాదు. ఈ స్థలం వాళ్ళదైనా ఈ ఇల్లు నా కట్నం డబ్బుతో కట్టించుకున్నాను. ఆ 10 ఎకరాల పంట భూమి మా పుట్టింటి వాళ్ళు పసుపు కుంకాల కింద ఇచ్చారు. ఇహ ఇంట్లో సామాన్లు అంటారా, నాతో పాటు తెచ్చుకున్నవే. వాళ్ళ వాటాకేమివ్వాలో నేను పంచిస్తాను.
నువ్వు విసిరేసిన ఈ చీపురు కట్టేంటో తెలుసా? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. ఈ తల్లిని చేత్తో పట్టుకుని చెప్తున్నాను, మీ పంట పొలం గాని, మీ సానుభూతి గాని, మీ చచ్చుపుచ్చు సామాన్లు గాని మాకేం అక్కర్లేదు. దేవుళ్ళలాంటి భర్త, అమ్మలాంటి అత్తయ్య నాకంతే చాలు. పదండి.
సాయిరాం, ఉండడానికి గూడు ఏర్పాటు చేశావు, ఇక పైన బతకడానికి దారి చూపించు తండ్రి.
మాకున్న స్థలంలో కోళ్ల ఫారం పెట్టాలనుకుంటున్నాం.
దానికి సంబంధించిన వివరాలన్నీ దీంట్లో ఉన్నాయి.
దయచేసి తమరు.
అలాగే మీ అప్లికేషన్ మా కమిటీ మీటింగ్లో పెట్టి నిర్ణయం తీసుకుంటాం. అది మీకు తెలియజేస్తాం.
Thanks, వస్తామండి.
నమస్కారం.
వస్తామండి. తీసుకెళ్ళండి.
జానకి చూడమ్మా, ఈ కోపాలు తాపాలు కలకాలం ఉండవు. తాతనవుతున్నాననే ఆనందంలో మీ నాన్న అన్నీ మర్చిపోతాడు. జానకి, పుట్టింటి వాళ్ళు నీ ఒళ్ళో చలివిడి పెడితే చలవా. నా మాట కాదనక వాడు నువ్వు వెళ్ళండి.
అమ్మా,
జానకి, అమ్మా, బాబు బాగున్నావా? ఇంట్లో అంతా కులసైనా?
అంతా బాగున్నారండి.
తల్లి, నన్ను అమ్మమ్మ చేస్తున్నావా? చాలా సంతోషం. ఏమండి, ఎవరొచ్చారో చూడండి. రామా, మెల్లిగా.
నాన్న,
ఎవరు మీరు? ఛీ, నన్ను అలా పిలవకు. ఎప్పుడైతే పెళ్లి పొందుతున్న నా మాట కాదని నా మర్యాదని గౌరవాన్ని మంట కలిపి దరిద్రుని పెళ్లి చేసుకున్నావో,
నాన్న, నన్నేమన్నా పర్లేదు, నా భర్తను అవమానించకండి. నన్ను నిందించినా శపించినా ఊరుకుంటాను గాని నా భర్తని పల్లెత్తు మాట అన్నారో తండ్రిని కూడా చూడను.
నిన్ను నా కూతురు అనుకుంటా కదా, పోవటమే.
ఏమండి, నువ్వు ఆగమ్మా,
సుమధుర, ఆపద వాళ్ళని వెళ్ళండి, వెళ్ళండి.
పదండి. జానకి, ఏమండి, ఒక్కగానొక్క బిడ్డ, దాని పెళ్లి చూసుకునే అదృష్టం లేకుండా చేశారు. కన్న కూతురు నెల తప్పి ఇంటికొస్తే కనీసం కోరికలు తీర్చకపోయినా గడపలో నుంచే బయటికి పంపించేశారు. అమ్మననే విషయం మర్చిపోయి కట్టుకున్న భర్తకే విలువిచ్చాను. ఆడదానిగా పుట్టడమే నా కర్మండి, నా కర్మ.
అమ్మా జానకి, అమ్మా, పెళ్ళి ఏడిస్తే తల్లి పాలు ఇవ్వగలదు, తల్లి ఏడిస్తే పెళ్ళి ఏమివ్వగలదమ్మా?
అమ్మవు కాబోతున్నావు, అమ్మ మనసు ఏమిటో అర్థం చేసుకోలేవా? మా కాళ్ళు ఎన్ని జన్మలెత్తినా ఆడదాని మనసు అర్థం చేసుకోలేరు. కడుపుతో ఉన్నావు, పుట్టింటి అచ్చటా ముచ్చటా తీర్చుకోవాలని వచ్చావు. కన్నవాళ్లు సీమంతం జరపడం ఆచారం, కానీ నాకు అదృష్టం లేకుండా పోయింది. పొట్టి చేతులతో నిన్ను పంపించలేనమ్మా. అందుకే నిండు ముత్తైదువుగా సర్వ సౌభాగ్యం ఇచ్చే ఈ కుంకుమే ఇచ్చి పంపుతున్నాను.
మగాళ్ళకి పంతాలు పట్టింపులు ఎక్కువ, అందుకే మీ నాన్న అలా మాట్లాడాడు. మీ అమ్మ వచ్చి కుంకుమిచ్చిందిగా, అంతకంటే ఇంకేం కావాలమ్మా?